ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనం, అక్కడ జ్ఞానము కొరకుంది.
ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును.
ప్రవచనాల కొరకు మాట్లాడేశాను. నెక్స్ట్ అమ్మ, భాషల కొరకు కూడా చాలా వరకు మాట్లాడాను. ఆ చాలామంది బోధకులు చెప్పేది ఏంటంటే భాషలు ప్రవచనాలు ఆగిపోని తప్ప జ్ఞానము మాత్రం నిరర్థకం అవ్వలేదని చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలామంది లేఖనాలను పరిశోధిస్తూ ఉంటారు, జ్ఞానం దాంట్లో ఉందని. యేసుక్రీస్తు ఎప్పుడో వచ్చి వెళ్ళిపోయాడు, ఆత్మలో ఉంది జ్ఞానం. అక్షరం చంపేస్తుంది, ఆత్మ జీవింప చేస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి జ్ఞానము కొరకు మూడవదిగా మాట్లాడతా. అక్కడ మూడే రాయబడి కాబట్టి మూడోది మాట్లాడతా. కొలస్సీ రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో వచనం. ఇది రాస్తున్నది ఎవరు? అపోస్తుడైన పౌలు. హల్లెలూయా.
హల్లెలూయా.
కొలస్సీ రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండో వచనం. జ్ఞానం, జ్ఞానం నిలిచిపోతుందంట. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు చూద్దాం. నేను ఎంతగా పోరాడుచున్నానో
మీరు తెలుసుకొనగోరుచున్నాను
మీరు ఏంటమ్మా
మీరు తెలుసుకొనగోరుచున్నాను వా వారు ప్రేమయందు అతుకబడి
వారు ప్రేమయందు అతుకబడి
సంపూర్ణ గ్రహింపు యొక్క
సంపూర్ణ గ్రహింపు యొక్క
సకలైశ్వర్యము కలిగిన వారై
సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును.
దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టము
ఒక్క నిమిషం ఆగాలి. దేవుని మర్మం ఏంటంట? క్రీస్తు ఎవరంట?
దేవుని మర్మం
దేవుని మర్మం అంట. కిందకి చదవండి ఇప్పుడు.
స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు
బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు అంటే క్రీస్తులోనే.
ఆయన యందే గుప్తములై ఉన్నవి.
హల్లెలూయా. అంటే మర్మమే క్రీస్తు, క్రీస్తే జ్ఞానము, బుద్ధి జ్ఞానము ఆయనలో ఉన్నాయి. అధ్యాయం రెండో వచనములో మర్మమే క్రీస్తు, క్రీస్తులోనే జ్ఞానము, బుద్ధి, సర్వ సంపదలు నిక్షిప్తమైనాయి. ఆ జ్ఞానం ఏంటో చూద్దాం. ఒకటో కొరింథీ రెండో అధ్యాయం ఏడు ఎనిమిది.
దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా
దేవుని జ్ఞానము అంటే కనుక క్రీస్తును మర్మమైనట్టుగా, అంటే జ్ఞానమును మర్మమైనట్టుగా బోధించుచున్నాము.
బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను ఉండెను జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు తన మహిమ నిమిత్తము నియమించెను.
ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగత్పుత్పత్తికి ముందుగానే దేవుడు ఈ జ్ఞానాన్ని, క్రీస్తుని, మర్మమును తన మహిమ నిమిత్తము, తండ్రి యొక్క మహిమ నిమిత్తము నియమించాడంట.
తన మహి నియమించెను. అది లోకాధికారులలో ఎవనికిని తెలియదు.
చూడండి, ఈ జ్ఞానము, ఈ మర్మము, ఈ క్రీస్తు లేకపోతే కనుక ఈ తెలివిని దేవుని మహిమ నిమిత్తము నియమిస్తే ఆ జ్ఞానము ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఎలా ఆగిపోద్ది చెప్పండి? జ్ఞానం ఆగిపోతే మహిమ ఎలా వస్తుంది ప్రభుకి?
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు ఇంకా కిందకి చదవండి తల్లి, త్వరగా.
అది వారికి తెలిసి అది వారికి తెలిసి ఉండిన ఎడల మహిమా స్వరూపియగు ప్రభువును సిలువ వేయక పోయియుందురు.
ఎవడికి ఆ జ్ఞానం తెలిసి ఉండలేదంట? అంటే ఆ జ్ఞానం ఏమైందంట?
మరి
సిలువ సువార్త శక్తి అయి ఉన్నది.
ఆమేన్.
ఆ సిలువ సువార్త శక్తి జ్ఞానమై మర్మమై క్రీస్తు అయి ఉన్నాడు. కాబట్టే ఈయన అంటున్నాడు, సిలువును గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి, పునరుద్ధాన శక్తి, పరిశుద్ధాత్మ శక్తి, ఆ శక్తితోటి దేవుని జ్ఞానాన్ని శోధించవచ్చు, తెలుసుకోవచ్చు.
చెందుతున్న వారి వెర్రితనం.
ఆ పరిశుద్ధాత్మ శక్తితోటి దేవుని మర్మములను పరిశోధించవచ్చు, తెలుసుకోవచ్చు అని దేవుని యొక్క శక్తే పరిశుద్ధాత్మ శక్తి అని, ఆ శక్తే సిలువ శక్తి అని, ఆ శక్తే సువార్త శక్తి అని, ఆ సువార్త శక్తి నిలిచిపోయింది అని ఒకటో కొరింథీ పదమూడో అధ్యాయంలో ఎనిమిదో వచనములో ఆత్మ లేని వారు బోధిస్తున్న మాట నిజమైతే దేవుని యొక్క సువార్త ప్రపంచానికి ఎలా వెళ్తుంది? హల్లెలూయా. సువార్త లేకపోతే దేవునికి మహిమ ఎలా వస్తుంది? కానీ మనుషుల మీద లోపల విత్తుతున్న ఆత్మ పండితేనే ప్రేమ అనే ఫలం బయటకు వస్తుంది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కావాల్సింది అదే. వీటి ద్వారా పండించండి అని ఆత్మవరాల్ని సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఆదరణ కొరకు, హెచ్చరిక కొరకు ఇచ్చినాడు. హెచ్చరిక అంటే కనుక ఫలించిన చెట్టుని నరికి వేస్తాడు అక్కడ, అక్కడి నుంచి మరొక తీగ వస్తుంది. అంటే అది నిరర్థకమైంది, ఇంకో కొత్త తీగ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు బహుగా ఫలించడం వల్ల తండ్రి మహిమపరచబడును. యోహాను సువార్తలో రాయబడిన మాట. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే దేవుని మర్మము జ్ఞానమైంది. ఆ జ్ఞానము సిలువను గూర్చిన వార్త అయ్యున్నది. ఆ సిలువను గూర్చే వార్తే ఆగిపోతే, అంటే దేవుని జ్ఞానమే ఆగిపోతే ఇక సువార్త ఎలా వెళ్తా సార్? సువార్త వెళ్ళకపోతే దేవునికి మహిమ ఎలా వస్తుంది చెప్పాలి? ఆగిపోయిందని చెబుతూ దేవుని జ్ఞానాన్ని బోధిందాం అని చెప్తున్న సేవకుల పరిస్థితి ఏంటి? దేవుని జ్ఞానాన్ని మేము వివరించబోతున్నాం, విజ్ఞాన సభలు పెడుతూ దేవుని మహాజ్ఞానాన్ని మేము బోధించడానికి వచ్చాం అని చెబుతూ దేవుని జ్ఞానము ఆగిపోయిందనే మాట మాత్రం ఒప్పుకోవట్లేదు. భాషలో ప్రవచనాలు నిరర్థకమైపోయి మాత్రం అని ఒప్పుకుంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే దెయ్యముల బోధ. హల్లెలూయా. ఆత్మ తేటగా చెప్తూ ఉంది, చెవిగలవాడు గ్రహించాడు.